హాయ్ ఫ్రెండ్స్, ఇన్నాళ్ళు వీడియోస్ చేయనందుకు చాలా బాధిస్తున్నాను. ఇక నుంచి మన వీడియోలు అనేది డే బై డే వస్తూనే ఉంటాయి. అని వారి కార్యాల వల్ల పని ఎక్కువగా ఉండటం వల్ల కెమెరా తీసేవాళ్ళు లేక ఈ వీడియోలు డిలే జరిగింది. మన తోట చూసినట్లయితే గతంలో ఎప్పుడో పెట్టాను వీడియో, మళ్ళీ వాళ్ళు పెడుతున్నాను. మనం ఎటువంటి మందులు వాడామనేది మీకు అవి చెప్తాను. చూసారా, కొమ్మ కొమ్మకి పిందె, కొమ్మ కొమ్మకి కాయలు ఇలా వస్తూనే ఉంటాయి. మనం ఎందుకంటే మనం కొట్టే మందులు అంత రిజల్ట్ ఉంటాయి కాబట్టి ఈరోజు మనం వాటర్ పెట్టడం జరుగుతుంది. సో అందుకని మనం ఏమేమి ఫెర్టిలైజర్స్ వేస్తున్నాము అనేది కూడా మీకు చెప్తాను. ఇది మన తోట. దీనికి మనం ఓన్లీ బ్రాండెడ్ మందులే కొట్టాము. ఈ బయో మందులు అనేవి మనం వాడము. ఇగో మన బయో మందులు వాడిన తోట పక్కనే ఉంది చూడండి. ఇది మా రిలేటివ్స్ది. ఇగో ఇట్లా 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 ఉన్నాయి. ఇంకా కొంచెం ముందుకు పోతే చూడ దగ్గగా లేదు. మన తోట చూస్తే ఈ విధంగా ఉంది. దీనికి గల కారణం ఏమేమి మందులు కొట్టామనేది మనం ఎక్కువగా బ్రే బేయరే ఎక్కువ వాడతామండి. సో మనం ఏది తెచ్చినా బేయర్, సోలామాను, నాటివో, జంపు, ఓడి, ఎనర్జీ ఇట్లాంటి మందులు వాడుతుంటాము. మనం ఈరోజు చూసినట్లయితే మన ఫెర్టిలైజర్స్ ఏమేమి వేస్తున్నామంటే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఒక కట్ట, పది ఇరవై ఆరు ఒక కట్ట, అలాగే అన్నదాత వాళ్ళది గ్రాన్యువల్స్ అనమాట, సిఎంఎస్ అంటారు. ఇవి మూడు కలిపి చల్లటం జరుగుతుంది. సో మొత్తం మీద రెండున్నర కట్ట అనమాట. చాలామంది రైతులు కాయలు పడ్డాక వాటిని ఏరిచ్చి ఇక తోటలో రికవర్ కావు, ఇక వదిలేద్దామా అన్ అనుకుంటున్న చాలామంది చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళకి నేను ఈ వీడియో జరుగుతుంది. ఇప్పుడు దాకా ఒక ఎత్తు, ఈ జనవరి నెల నుంచి ఇంకో ఎత్తు అనమాట. మీరు కొట్టిన ప్రతి మందు కూడా ఎక్సలెంట్ రిజల్ట్గా ఉంటుంది. బ్రాండెడ్ మందులే వాడండి, అంతేగాని బయో మందులు కానీ వీళ్ళు డబ్బుల కోసం ఏ ఏ చెప్తారో ఆ మందులు వాడగాకండి. మీరు బ్రాండెడ్ షిన్వా, గ్రాషియా, ఎక్స్పోనస్, ఎలెక్ట్, అల్టిమేరు ఇలాంటివి వాడుతూ వాటితో పాటు పూతాపి కోసము గోద్రేజ్ డబులు, చమత్కారు, అలాగే గ్రోమోర్ వాడిది ఫ్యాంటాకు ఇట్లా ఒక టెన్ డేస్కి ఒకసారి వాడుకుంటూ తోట పరిస్థితిని బట్టి పెద్ద ముందు ఒకసారి, చిన్న ముందు ఒకసారి, మధ్య మధ్యలో న్యూట్రిషన్స్ ఇస్తూ, అలాగే వాటితో పాటు తెగుళ్ళకు తగ్గట్టు టెన్ డేస్కి ఒకసారి మీరు కొట్టుకుంటే తక్కువ సమయంలో ఎక్కువ పిందెలు అవుతాయి. పింద పెరగటం కూడా ట్వంటీ థర్టీ డేస్లోనే పెరిగిపోద్ది. మీరు ఎప్పుడో ఆగస్టులో వేసిన తోటలో పిందెలన్నీ పండడానికి ఎక్కువ టైము టూ త్రీ మంత్స్ పడుతుంది. కానీ ఈ జనవరి నుంచి గట్టిగా వన్ మంత్ అంటే ఫిబ్రవరి లోపే మీకు కాయలు పడతాయి. సో అది గమనించి మీరు మందులు, నేను చెప్పిన మందులు మార్చి మార్చి కొట్టుకోండి. ఏమన్నా బొబ్బరు ఏమన్నా వస్తుంటే వాటికి తగ్గ దోమ మందులు పోలో కానీ తక్కువలో హెర్క్లిక్స్ కానీ, ఉధృతి ఎక్కువ ఉంటే మటుకు జింగాలా వాడుకోండి, మంచి రిజల్ట్స్ ఉంటాయి. మన వీడియోలు ఇక నుంచి డే బై డే వస్తాయి. ఈ lakshmaFarming ఎలా ఉంటుంది అనేది గతంలో వీడియోస్ చేయలేదు, ఇక నుంచి మీకు వీడియోస్ వస్తాయి. బయో మందు కూడా, బయో మందు కొట్టింది ఎట్లా ఉంటుంది అంటే ఈ మధ్య యూట్యూబర్లు చాలామంది చెప్తున్నారు, వాళ్ళ డబ్బుల కోసం వంద మందులు చెప్తారు. మనం అవన్నీ కొట్టాలంటే మన వల్ల కాదు, మనకు తగ్గ మందుల్లోనే మనం వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్ ఉంటా, బాయ్.